అంగన్వాడీ పిల్లలు,
చాలా మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు.
చాలా మంచి పిల్లలు.
ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు లైన్గా వరుసగా ఎలా పెట్టాలో మనం నేర్చుకున్నాం. మనకి జ్ఞాపక శక్తి ఎలాగుందో, మన మేధాశక్తి ఎలాగుందో దీనివల్ల తెలుస్తుంది. ఇది మనం కట్టాం చూసారు కదా, కింద లైన్ పెద్దది, చిన్నది, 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 వన్ వచ్చింది. ఇలా కట్టాం. ఇప్పుడు మనం నేర్చుకుంటాం ఏంటి తెలుసా? ఈ ఫ్లవర్స్, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఏంటివి?
Yellow colour flowers.
ఇవి Pink colour, ఇవి
Pink. Green colour.
Leaves, green colour leaves. ఇవి స్టోన్స్. ఏం స్టోన్స్? కంకరే, కంకర స్టోన్స్. ఇప్పుడు ఎలా లైన్ ఉన్నాయి? ఏం ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ? ఇది ఇది ఇదేం కలర్? ఇదేం కలర్?
Yellow colour.
ఇదేం కలర్? Very good. ఇదేం colour?
Green colour.
Green colour. ఇప్పుడు ఒకడు వచ్చి సేమ్ ఎలాగున్నాయి ఒక్కొక్కటి లైన్గా పెడతారు. ఫస్ట్ సాయి నువ్వురా, దా వచ్చి ఫస్ట్ ఏ ఫ్లవర్ ఉందో ఆ ఫ్లవర్ అక్కడ పెట్టు, ఒకటి పెట్టు. ఫస్ట్ ఏ ఫ్లవర్ ఉంది?
Very good.
Second పెట్టు, లైన్గా పెట్టు. తర్వాత ఇంకో కలర్ పెట్టు. ఈ కలర్ ఉంది కదా, పింక్ కలర్ పెట్టు దాని పక్కన. ఆ పక్కన ఏముంది? పెట్టు.
Green.
ఇటు పక్క పెట్టమ్మా, ఇటు పక్క, ఇటు లైన్.
లైన్గా లైన్.
లైన్ అంటే మీరు ఇప్పుడు లైన్గా నడుస్తారా? లైన్గా నడుస్తారా లేదా? లైన్గా నడిచినప్పుడు ఇలా వంకర టింకరగా ఉంటారా?
నేను పెడతానే.
తర్వాత స్టోన్ పెట్టు, కంకరే ఒకటి పెట్టు. ఇటు దీని పక్కన ఇటు. ఓకే వెళ్ళు. క్లాప్స్ కొట్టొద్దు, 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 కొట్టొద్దు.
సైలెంట్ సైలెంట్ క్లాప్.
నో, సైలెంట్ క్లాప్స్ కొట్టండి. ఓకే దర్శిని నువ్వు రామ్మా. ఈ ఇటు ఇక్కడ నుంచో, ఇలా రా, ఇటు. ఇప్పుడు ఏం పెట్టాలి? ఇలా ఈ లైన్లో ఏమున్నాయి అలా పెట్టు. ఫస్ట్ ఇది పెట్టు, లైన్గా పెట్టాలి. కింద పెట్టు, పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టు, అలా పెట్టు. నెక్స్ట్ నెక్స్ట్ దీని తర్వాత ఏముంది? దీని తర్వాత దీని తర్వాత ఏముంది పక్కన? పెట్టు, చెప్పు. గ్రీన్ కలర్ అని పెట్టు, అక్కడ పెట్టు, ఒకటి పెట్టు. ఇటు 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 పక్క, ఇటు పక్క. నెక్స్ట్ నెక్స్ట్ ఏముంది? ఏం కలర్? పెట్టు, అక్కడ పెట్టు. ఇటు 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 ఇక్కడ పెట్టు.
పెట్టు.
నెక్స్ట్
తర్వాత నేను.
ఎల్లో కలర్. ఇప్పుడు పెట్టు, పెట్టు, ఎల్లో కలర్ పెట్టు. ఇటు పెట్టాలమ్మా. లైన్ అంటే మీరు లైన్ ఎలా నడుపుతారు? చీమలు ఎలా నడుస్తాయి? లైన్గా నడుస్తాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి దూకుతారా? దూకరు కదా, ఇలాగే లైన్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ వెళ్ళిపో, వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, కూర్చోపెట్టి. కళ్యాణి నువ్వు పెట్టి చూపించు.
ఫస్ట్ చూడండి, కళ్యాణక్క ఏ కలర్ పెడుతుంది?
ఇది దర్శిని పెట్టింది.
దర్శిని, వెరీ గుడ్. చూడండి అందరూ. తర్వాత పింకు, తర్వాత గ్రీన్, నెక్స్ట్ నెక్స్ట్ ఏ కలరు?
గ్రీన్, Black colour.
కంకరే స్టోన్స్. చూసారా? క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ ఎవరు పెడతారు? కరెక్ట్గా పెట్టిన వాళ్ళకి. ఇదా నువ్వు పెట్టు. ఫస్ట్ ఏం పె- పెడతావు? లైన్, ఈ లైన్, ఈ లైన్ రా, పెట్టు ఉమ్, పెట్టు.
Very good.
Good boy. Next, very good. Next next తర్వాత
Very good.
Very good. Claps claps.
Super.
Very good. ఇప్పుడు దీనివల్ల మీకు ఏం తెలుస్తుంది? ఏది ఏ కలర్ ఫస్ట్ ఉంది, సెకండ్ ఉంది, థర్డ్ ఉంది, ఫోర్త్ ఉంది తెలుస్తుంది కదా. మీరు రాసేటప్పుడు కూడా ఏం రాస్తారు? ఫస్ట్ ఏ అక్షరం రాస్తారు? ఫస్ట్ ఏలో ఏది రాస్తారు?
ఏ రాస్తాం.
ఏ రాస్తారు. ఏ పక్కన ఏమి రాస్తారు?
B
B పక్కని, C పక్కని, D పక్కని, ఈ పక్కని, తర్వాత next
E D E F G
H.
H I J K L M N O P Q R S T U V W X Y Z.
తర్వాత Z. Very good, clap. అయితే ఇలాగ చక్కగా చెప్పుకోవాలి, తెలిసిందా? ఇలా చెప్పుకుంటే మనకి లైన్ అంటే మనం దేని తర్వాత ఏం చెయ్యాలి.
P U.
ఇప్పుడు కళ్యాణక్క భోజనం పెడుతుంది అనుకో, ఇలా లైన్గా కూర్చుంటారు. ఇలా లైన్గానే తీసుకుంటారు కదా భోజనం. మధ్యలో వెళ్ళిపోతారా పరిగెత్తుకుని? మధ్యలో వెళ్తే బ్యాడ్ గర్ల్స్ అంటారు. ఇప్పుడు మనం, మీరు చిన్ని పిల్లలు కదా, చిన్న పిల్లలు అప్పుడు చక్కగా లైన్ ఎలాగైతే అలవాటు చేసుకున్నారో అలాగే నేర్చుకోవాలి.
Hand wash.
ఇప్పుడు బయటికి వెళ్ళమన్నప్పుడు, హ్యాండ్ వాష్ చేసుకోమన్నప్పుడు ఒకరినొకరు తోసుకుని వెళ్తారా, లైన్గా వెళ్తారా? చెప్పండి. లైన్గా వెళ్తారు. మరి తోసుకుంటే ఏమవుతుంది? పడతారా కింద? పడతారు, దెబ్బలు తగులుతాయి, అంతే కదా. ఇప్పుడు నేను అటెండెన్స్ పలుకుతాను కదా, హాజరు పలుకుతాను కదా, అప్పుడు మీరు ఏమని పలకాలి తెలుసు కదా. దర్శిని హాజరు, yes teacher, very good.
Teacher.
Sai,
Teacher.
Shanmukh లేడు, షణ్ముఖ్ రాలేదు కదా.
Yoshith.
Roshit, Yoshit, మ్మ్, ఎవరు, Satvika,
Teacher. Teacher.
Muralikrishna,
Yes teacher చెప్పు.
yes teacher, very good sir, okay. Harsha, Nimu,
Teacher.
Yes teacher.
very good. Next Dhanusha.
Teacher.
Deepu, Hasini, very good.
Teacher.
దేవా.
మీరందరూ కూడా మంచి పిల్లలు. ఎవరు?
హేమశ్రీ.
అంగన్వాడీ పిల్లలు. హేమశ్రీయా?
హేమ.
హేమశ్రీ, హేమశ్రీ న్యూ న్యూ కథ వచ్చింది కదా మనకి.
చెప్పేసి.
హేమశ్రీ ఎస్ టీచర్ అందు, ఎందుకంటే మరి మనకి ఇంకా అలవాట్లేదు కాబట్టి. మీరు అం- అంగన్వాడీ పిల్లలు
చాలా మంచి పిల్లలు.
నిన్న కథ చెప్పాను. ఏం కథ చెప్పాను? అస్సలు మర్చిపోకూడదు. ఏం కథ చెప్పాలి?
చెప్పండి. కాదు, బోయం.
పోయేవాడు కథ చెప్పాను. అంత ముందు కథ చెప్పాను. ఏం కథ?
చీమ.
అంత ముందు వాటర్ కోసం చెప్పాను. ఆ అల్లరి కాకి చెప్పానా?
అల్లరి కాదు.
మీరు అసలు ఏమీ మర్చిపోకూడదు. మీరు చిన్న పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, ఇవన్నీ నేర్చుకుంటే జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది, బాగా చదువుకోగలరు.
అలా చూపించండి.
ఓకేనా? నా క్లాప్స్ కొట్టండి టీచర్కి.
ఓకే.
Very good. చాలా.
ఓకే.